Hi, hello, నమస్తే, welcome back to Siri Krishna vlogs. This is Siri. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నాయి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను ఆంధ్రాకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇది ఫస్ట్ వీడియో అనమాట. ఎందుకు ఈరోజు వీడియో చేస్తున్నాను అంటే, మా బావ మమ్మల్ని వదిలిపెట్టేసి డ్యూటీకి వెళ్ళిపోయినారు. ఇంకా ఇంట్లో ఎలా ఉంటాము, బావ లేకపోతే చాలా బోర్ కొట్టేసిద్ది కదా. అసలు ఇంట్లో ఉండాలన్నా అసలు ఉండబుద్ధి కావట్లా. ఇంకా పిల్లలు, నేను ఇంకా ఏదో చేసుకున్నామా తిన్నామా అన్నట్టే ఉన్నాము. అదేగాక ఈ వెస్ట్ బెంగాల్లో ఏంటంటే దాదాపుగా 1 మంత్ నుంచి ఒకటే వానలు. ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియోలో కూడా చెప్పున్నాను, భలే వానలు అనమాట. ఇప్పుడు కూడా పడుతున్నాయి, చూపిస్తానండి. ఈ వానలకు అసలు దిక్కు తెలియట్లా ఇంట్లో. చూడండి, బట్టలు ఆరక ఎక్కడ వేసినా చూడండి, బయట నుంచి తారు కట్టుకొని ఇలా లోపలికి కూడా వేయాల్సి వచ్చింది. అంత వానలు, అసలు బట్టలు కూడా ఆరట్లేదు. మా పిల్లలు ఏం చేస్తున్నారో చూపిస్తారండి. చేస్తున్నారా? ఎప్పుడు ఆటలేనా? మా వాడికి దాదాపుగా 10 రోజుల నుంచి, అంటే నేను ఆంధ్ర వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి అసలు స్కూలే లేదు. ఇంకా నిన్నైతే మెసేజ్ చేశారనమాట, 14వ తేదీ వరకు మనకి స్కూల్ లేదు అని చెప్పేసి మెసేజ్ చేసిండ్రు. ఇంకా చేసేది ఏముంటుంది, ఇదిగోండి ఇంట్లో ఇదే పంచాయతీ ఇద్దరు. వాడైతే ఫుల్ ఖుషి అయిపోతున్నాడు. ఇక్కడ చూడండి వాతావరణం ఎలా ఉందో. ఇప్పుడు పడింది వర్షము, ఇప్పుడే అసలు జస్ట్ ఒక 10 నిమిషాలైంది, దుమ్ము దులిపిపోయింది వాన. కానీ ఇక్కడ చూడండి వాటర్ ఎలా ఉన్నాయో ఉందన్నమాట సిచ్యువేషన్ అయితే. శారీ చూస్తున్నారు కదా, కొత్త శారీ, చాలా రోజుల క్రితం తీసుకున్నాను. ఇంకా ఇంటి దగ్గర పెట్టేసి వచ్చిన, మొన్న ఇంటికి పోయినప్పుడు అయితే తీసుకొచ్చుకున్నాను. అదీగాక ఈరోజు గురు పౌర్ణమి కదా, మీరు ఎలా సెలబ్రేట్ చేశారు అనేది ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. నేనైతే జస్ట్ అలా పూజ చేసుకుని ఇలా కొత్త శారీ అయితే కట్టుకున్నాను. ఇంకా ఈరోజు లంచ్లోకి వంటలంతా కంప్లీట్ చేసేసి ఇంకా తలస్నానం చేసి రెడీ అయినా అనమాట. లేకపోతే నా పనులకి ఇంకా నేను చేసే నెడ్డానికి అసలు ఇంట్లో పనులు కూడా కావు అట్లా అనమాట. ఇంకా బావగారు ఇంకా ఫోన్ చేయలేదు, ఫోన్ చేస్తే ఇంకా తనతో మాట్లాడాల్సి వచ్చేది. కాకపోతే ఇంకా ఫ్రీగా ఉన్నాను కదా అని చెప్పేసి ఈరోజు వీడియో అయితే షూట్ చేస్తున్నా. శారీలో ఎలా ఉన్నాను అనేది కామెంట్ చేయండి. శారీ బాగానే ఉంది, సెట్ అయింది. నాకు ఈ కలర్ సెట్ అవ్వదేమో అనుకున్నా, కానీ బాగుంది. బ్లాక్ బీడ్స్ చాలా రోజుల తర్వాత వేసుకున్నాను అనమాట. నా మెడకి కొంచెం బాగా అనిపిస్తుంది కదా. ఇది కూడా కొత్తదే, బాగుంది కదా శారీ. అలా లంచ్లోకి ఏమేం చేశానో చూపిస్తానండి. ఇదండి వైట్ రైస్, దాదాపుగా ఒక గ్లాస్ వేసేసిన, మళ్ళీ నైట్ చేసుకోకుండా, దాదాపుగా నైట్ చేసుకునే పని లేకుండా ఒక గ్లాస్ వేసి వండేసిన. మేమే కదా, మా బావ లేడు కాబట్టి ఎక్కువ స్పెషల్స్ ఏం చేయలేదు. ఇదైతే మామిడికాయ పప్పు అనమాట. మొన్న కాకరకాయలు తీసుకొస్తే అవైతే 2 పాడైపోయినాయి, ఇంకా 2 ఉంటే ఇలా తాలింపు అయితే చేసేసినాను. నేను ఒక్కదాన్నే లేండి తినేది, మా పిల్లలు అయితే తినరనమాట. మళ్ళీ వానొచ్చేలాగా ఉంది వాతావరణము, చూస్తున్నారుగా ఎట్టుందో, మబ్బు పట్టింది. అలా ఉంటుంది, ఎమ్మటే వాన పడిపోద్ది.
వెస్ట్ బెంగాల్లో పడుతున్న వానలకి అదే మన సైడ్ కానైతే డ్యామ్లన్నీ నిండిపోయేటివి, అలాగే ప్రాజెక్టులన్నీ కలకలలాడుతూ ఉండేవి. అంత వానలు అనమాట. ఇంత వానలు ఈ వెస్ట్ బెంగాల్లో పడుతున్నా కానీ ఇంట్లో ఉక్క ఉక్కగా ఉంటుంది, ఎప్పుడు చెమట బట్టి ఏంటంటే వేడిగా ఉంటుంది అనమాట. అదే మన సైడ్ కానైతే ఈ వానకి కొంచెం వెదర్ అంతా కూల్గా అయిపోయి చలి చలిగా ఉంటుంది కదా. ఇక్కడైతే ఏం లేదు, మేము చన్నీళ్ళతోనే స్నానం చేస్తున్నాము. మా పిల్లలు వాళ్ళకి అసలు చలి కూడా పుట్టట్లా, అంత భయంకరంగా ఉంటుంది ఇక్కడ ఉక్కైతే. బయట వాన పడుతున్నాయిగా, అంత వానలు పడ్డా కానీ అయితే వాటర్ ఎక్కడ నిలబడవండి. కొంచెం రోడ్ల పైన రచ్చు రచ్చుకుంటుంది కానీ మిగతా వాటర్ అంతా కానీ ఇనికిపోతాయి త్వరగా. అదొకటి ఉందన్నమాట. ఇక్కడ వాన పడితే ఏంటంటే ఆ వాన నీళ్ళే ఉంటాయి ఎక్కువ. బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోయిండు మమ్మల్ని వదిలేసి. ఇప్పుడైతే వారణాసి దగ్గర దగ్గరగా ఉన్నారనమాట. తను అక్కడికి వెళ్ళి ఇంకా క్వార్టర్స్ అంతా చూసుకొని ఆ తర్వాత మమ్మల్ని ఒక 1 మంత్ తర్వాత వచ్చి తీసుకెళ్తారు. ఏం చేస్తున్నావు నాని? ఏందది?
కడిపత్తా.
కడిపత్త ఎందుకు తీసుకెళ్తున్నావు? ఇంట్లో ఉంటే మా పిల్లలతో ఈ రచ్చ అనమాట. అదిగోండి, నేను కూరలో కానీ కరివేపాకు తీసుకొస్తే దాన్ని ఆడుకోవడానికి తీసుకెళ్తున్నాడు. మా బావ వచ్చేదాకా మేము ముగ్గురమే. ఇంక ఇంట్లో ఏంటంటే బిక్కు బిక్కు అంటా ఉండాలి, తప్పదు కదా. ఇంకా తనేమో డ్యూటీకి అక్కడికి వెళ్ళిపోయాడు, మేమేమో ఇంట్లో. బోర్ కొడతా ఉంటుంది మా బావను వదిలేసి అసలు ఉండాలంటే. మొన్న ఇంటికి వెళ్ళినప్పుడే చాలా ఇదైపోయినా నేను. ఇంకా ఇప్పుడు దాదాపుగా ఒక నెల రోజులు ఉండాలి, తప్పదు. ఈ ఆర్మీ లైఫ్లో ఏంటంటే తను ఎక్కడో ఉంటాడు, మనం ఇక్కడ ఉండాలి. ఇంకా పిల్లల కోసమైనా మనం ఉండాలి, వాళ్ళు చదువులు పోతాయని చెప్పేసి ఉండడమే, అంతకు మించి ఏముండదు. అదే కానీ మొన్న ఇంటి దగ్గరికి పోయినా కదా, అక్కడే ఒక నెల రోజుల నుండి రావచ్చు కదా అని చెప్పేసి మీరు కామెంట్ చేస్తారు. అక్కడికి ఉండడానికి ప్రాబ్లం ఏం లేదు, కాకపోతే పిల్లలు చదువుకుంటున్నారు కదా. మా పెద్దోడు ఇప్పుడు ఎల్కేజీ, వాడికి వచ్చేదే 4 ముక్కలు. ఈ వెస్ట్ బెంగాల్లో వారానికి 5 రోజులు స్కూల్ ఉంటుంది. 5 రోజుల్లో కూడా ఒక రోజు మళ్ళీ సెలవిస్తారనమాట. అది ఆఫ్టర్నూన్ వరకే. ఇంకా పిల్లలు చదువు ఎట్టా పాడైపోద్దులే అని చెప్పేసి వచ్చేసిన. ఇంకా పిల్లల కోసమైనా నేను పిల్లలు ఇంకా ఇక్కడ ఉండాల్సి వస్తుంది. మా బావ అయితే డ్యూటీకి పోయిండు. తను ఎలా వెళ్తున్నాడో తిన్నాడో లేదో అనే టెన్షన్ ఎక్కువైపోయింది నాకు. డైలీ టైం అంటే ఒక టైం కాకపోయినా వేరొక టైంలో అయినా డ్యూటీలు చేసుకొని ఇంటికి వస్తే అదొక విధంగా ఉంటుంది కదా. ఇప్పుడు అసలు తను ఎక్కడో ఉంటాడు, మేము ఇక్కడ ఉంటాము. ఏదో ఫోన్ కలిస్తే మాట్లాడతాం, లేకపోతే ఏం లేదు. కొంచెం టెన్షన్గానే ఉంటుంది, కానీ పిల్లల్ని పెట్టుకొని ఉంటాను.
ఉండాలి కూడా, ఎందుకంటే ఆర్మీ లైఫ్లో అన్నీ అనుభవించాలి. ఒక్క జెంట్సే కాదు, అందరూ అంటూ ఉంటారు ఆర్మీ లైఫ్ బాగుంటుంది అని చెప్పేసి. ఏం బాగుండదు. జెంట్స్ ఎక్కడో ఉంటారు, లేడీస్ అయితే పిల్లల్ని పెట్టుకొని వాళ్ళని చదివించుకుంటా వాళ్ళొక దిక్కున వీళ్ళొక దిక్కున, అసలు ఏం బాగుంటుంది చెప్పండి. భార్యాభర్త అన్నప్పుడు ఒక దిక్కునే ఉండాలి. కాకపోతే ఇలాంటి పోస్టింగ్లు అలాంటివి వచ్చినప్పుడు ఇంక మనం కూడా అర్థం చేసుకోవాలి కదా. మనం కూడా వాళ్ళతో పాటు పోవాలంటే అస్సలు అవ్వదన్నమాట.
ఇంకా నేను పిల్లల కోసం అయితే ఇక్కడ పప్పు చేసి కాకరకాయ ఫ్రై చేశాను కదా, వాళ్ళకి పెడుతూ నేను కూడా అనుకున్నంత ఈజీ అయితే కాదు ఈ ఆర్మీ లైఫ్.
అనేస్తున్నా.
ఎందుకంటే మగవాళ్ళు ఉండి మనకు కావాల్సిన వస్తువులు ఇంట్లో తెచ్చి పలాంది వండు చెయ్యి అంటే అది వేరు, కానీ అన్నీ ఆడదే చూసుకోవాలి, ఇంట్లో ఉండాలి, పిల్లల్ని చూసుకోవాలి, బయటికి వెళ్ళి సామాన్లు తెచ్చుకోవాలి అంటే ఇప్పుడు అర్థమవుతుందనమాట. ఎప్పుడైనా మా బావ అంటూ ఉంటే నేను అసలు కేర్ చేసేదాన్ని కాదు, ఏం కాదులే నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను తెచ్చుకోగలుగుతాను, చేసుకోగలుగుతాను అని చెప్పి అనేదాన్ని అనమాట. కానీ నాకు తను లేకున్నప్పుడే ఆడోళ్ళు అంటూ ఉంటారు, కానీ మగవాళ్ళు లేకపోతే అస్సలు మనం దేనికి పనికిరాము, రూపాయికి కూడా పనికిరామన్నమాట.
ఏదో అర్థమవుతుంది.
అంతెందుకు, ఇప్పుడు మా బావ డ్యూటీకి వెళ్ళాడు, నేను కనీసం డోరు ధైర్యంగా తీయాలి అంటే ఒక్కొక్కసారి భయం వేస్తుంది అనమాట. ఎందుకంటే కోల్కతాలో దొంగలు ఎక్కువ వస్తూ ఉంటారు, ఎవరు పడితే అప్పుడు వాళ్ళు పైకి వచ్చేసి ఇలా డోర్లు తట్టి చోరీలు చేస్తారు అని చెప్పేసి ఇంకా భయం వేస్తుంది కదా మనకి. మగవాళ్ళు ఉంటే ఆ ధైర్యం వేరనమాట. ఇంకేం చేస్తాం, తప్పదండి. నాకు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది అది చెప్పుకోవడానికి, కానీ నవ్వుతూ మాట్లాడతాను, ఎందుకంటే ఏది ఎక్స్ప్రెస్ చేయలేను నేను, అలాంటి సిచ్యువేషన్లో ఉంటానన్నమాట. ఇంక ఇంట్లో ఎప్పుడు పిల్లలకి బోర్ కొడతా ఉంటుందిలే అని చెప్పేసి వర్షం పడతా ఉంటే పైకైతే వచ్చినాం. అలాగా మేము వచ్చామో లేదో వానైతే స్టార్ట్ అయిపోయింది. ఒక రీల్స్ ఇలా తీసుకుందాంలే అని చెప్పేసి ఇక్కడ చూడండి మా పిల్లలు అయితే ఆటలాడుకుంటా ఉన్నారు. చూస్తున్నారు కదా వానైతే ఎలా వస్తుందో, నల్లగా మబ్బు కమ్మేసి అప్పుడే వస్తూ ఉందన్నమాట. ఇంకా చినుకులు పడతా ఉంటే మనం ఏం చేస్తాం నాన్న ఇంటి కిందకి వెళ్ళిపోదాము అంటే మా వాళ్ళు ఉండు ఉండు మమ్మీ కొంతసేపు ఉందాము ఇక్కడే, పప్ప ఫోన్ చేస్తాడు అని చెప్పేసి అంటా ఉన్నారనమాట.
ఇంకా బావ అయితే ఫోన్
ఫోన్ చేసి మాట్లాడాడు కొంతసేపు, తనతో కూడా మాట్లాడి ఇక్కడ చూస్తున్నారు కదా మా పిల్లలు అయితే వానలో తడుస్తూ ఉన్నారు. రే రండ్రా జలుబులు చేస్తుంది అంటే అస్సలు వినట్లేదు అనమాట. అయినా కానీ వర్షాకాలం ఇలా ఒకసారైనా తడిస్తే ఉన్న రోగాలు పోతాయి. జబ్బులు పోవడానికి కూడా సంథింగ్ ఒక మాసం ఉంటుంది.
ఇలా అంటారు కదా.
ఆ మాసంలో మనం తడిచాము అంటే ఏమి జలుబులు కానీ కొంచెం ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే అవి పోతాయి అని చెప్పేసి ఈ నార్త్ వాళ్ళే నాకు చెప్పారనమాట ఒకసారి. ఇక్కడ చూడండి, ఎప్పుడు గ్రౌండ్లో అయితే పిల్లలు ఆడుతూ ఉండేవాళ్ళు. ఒక నెల నుంచి వర్షం పడుతూ ఉంటే గ్రాస్ అయితే ఎలా పెరిగిపోయిందో ఉంటుంది.
నాకైతే ఒక్కోసారి అనిపిస్తా
అసలు అనవసరంగా ఈ ఆర్మీ వాళ్ళని చేసుకున్నాము అని చెప్పేసి. ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మనకి మనసులో అదే అనిపిస్తుంది అనమాట, ఎవరు మన అంటూ ఎవరు ఉండరు ఈ నార్త్కి వచ్చిన తర్వాత. కనీసం ఫోజ్లో ఉన్నా కానీ ఒక యూనిట్ వాళ్ళు ఇంకొక యూనిట్ వాళ్ళతో కూడా సరిగ్గా మాట్లాడరు, హెల్ప్ కూడా ఇవ్వరనమాట, అలా ఉంటుంది. సో అందరూ అంటూ ఉంటారు ఆర్మీ లైఫ్ బాగుంటుంది అని.
జనాలు
అనుకునేది ఒకటి, మా ప్రజెంట్ లైఫ్ ఒకలాగా ఉంటుంది. ఏదైనా సరే కష్టపడకుండా ఏది రాదు. ఈ ఆర్మీ లైఫ్లో ఎలా ఉంటుంది అంటే కష్టానికి తగ్గ ప్రతిఫలం కూడా ఉండదనమాట. మా లైఫ్ ఇలానే ఉంటుంది అని చెప్పేసి మేము ఫిక్స్ అయిపోవడమే, ఇంకే చేసేది ఏమీ ఉండదు. అలా అని అమ్మాయి కానీ ఏమన్నా స్టార్ట్ చేసి యూట్యూబ్ పరంగా కానీ ఇంకేమన్నా బిజినెస్ స్టార్ట్ చేసి ఒక విధంగా ముందుకు వస్తుంది అంటే జనాలు పోడెక్కువైపోద్ది. వాళ్ళు అసలు మనల్ని సపోర్ట్ చేస్తారో లేదో తెలియదు కానీ ముందైతే మనల్ని వెనక్కి లాగాలనే ట్రై చేస్తారనమాట.
అంతెందుకు
అందుకు ప్రజెంట్ సమాజంలో ఎలా ఉంది అంటే డబ్బు ఉంటేనే దేకుతారు, లేకపోతే ఎవ్వడు దేకడు. ఇంట్లో వాళ్ళు కనీసం తల్లిదండ్రి కూడా మనకి రెస్పెక్ట్ కూడా ఇవ్వరనమాట. అలాంటి సిచ్యువేషన్లో మనం బ్రతుకుతున్నాము. కాబట్టి ఎవరైనా సరే ఏదో ఒక పని అయితే ఖచ్చితంగా చూసుకోండి. ఎవడో ఏదో అనుకుంటాడు అని చెప్పేసి మన లైఫ్ని మనమైతే స్పాయిల్ చేసుకోలేము. ఇంకా సాయంత్రం స్నాక్గా అయితే మా పిల్లల కోసం పకోడీ చేశాను.
లాస్ట్గా అయితే బావ.
అయితే డ్యూటీ పని మీద అక్నూరు vellipoyaru. ఇక నాకంటూ ఒక ఫ్యామిలీ ఉంది అంటే అది మీరే. మీ సపోర్ట్ అనేది నాపై ఎప్పుడూ ఇలానే ఉంటుందని కోరుకుంటూ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా, బాయ్ బాయ్.